నెల్లూరు జిల్లా వ్యాప్తంగా నైరుతి ఋతుపవనాలు ఎంటర్ అయ్యాయి. ఈశాన్య ఋతుపవనాలు తిరోగమనంలోకి వెళ్ళాయి. ఈ నేపథ్యంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. చెదురుమదురు వర్షాల నుంచి భారీ వర్షాల వరకు ఈ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. అయితే ఇప్పటికే జిల్లాలో దాదాపుగా వరి కోతలు పూర్తయ్యాయి. వరి కోతలు పూర్తయి అర్లీ రబీకి రైతులు సంసిద్ధమైన నేపథ్యంలో ఈ వర్షం రైతులకు మేలు కలిగించే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం నెల్లూరు జిల్లాకు తలమానికంగా ఉన్న సోమశిల రిజర్వాయర్, అదేవిధంగా కండలేరు డ్యామ్ స్టోరేజ్లో వాటర్ స్టోరేజ్ ఉంది. ఈ నేపథ్యంలో కండలేరు ప్రాజెక్టులో దాదాపు యాభై ఎనిమిది టీఎంసీల నీరు నిల్వ ఉంది. అదేవిధంగా సోమశిల రిజర్వాయర్లో దాదాపు డెబ్బై మూడు నుంచి డెబ్బై ఐదు టీఎంసీల వరకు ఉంది. మూడు టీఎంసీలకు మాత్రమే ఇక్కడ క్వశ్చన్ ఉంది. ఈ నేపథ్యంలో ఎగువ ప్రాంతాల్లో వర్షం కురిస్తే ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి, వరదలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే నెల్లూరు జిల్లాలో ప్రస్తుతం లోకల్లో కురుస్తున్న వర్షం వల్ల పెద్ద ప్రమాదం ఏమి ఉండబోదు. చెరువుల నుండి అవకాశం ఉంటుంది, మరింత నీరు వాటర్ స్టోరేజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం కురుస్తున్న వర్షాల వల్ల నెల్లూరు జిల్లా రైతులకు శుభసూచకంగా చెప్పుకోవచ్చు. అయితే ధాన్యం ధర సక్రమంగా లేకపోవడం, నెల్లూరు ధాన్యానికి ప్రత్యేకమైన స్థానం ఉండడం, రైతులు ధాన్యం తప్ప మరో పంటకు వైపు మొగ్గు చూపకపోవడం కూడా కొంచెం ఇక్కడ ధరలపై ప్రభావం చూపే అవకాశాలు నెక్స్ట్ క్రాప్ కూడా కనిపించే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మొత్తం మీద ఈ వర్షాలు మాత్రం నెల్లూరు జిల్లా వ్యాప్తంగా రైతులకు మేలు చేకూరుస్తున్నారని భావిస్తున్నారు.
పిల్లకాయలు సంబంధం ఇచ్చి వాళ్ళతో ఫోన్ తీసుకొని. పిల్లకాయలు సంబంధం ఇచ్చి వాళ్ళతో ఫోన్ తీసుకొని.